నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్.
డెలివరీ అవుతుంది ఇప్పుడు మళ్ళీ చేస్తాను.
ఈ బండి two thousand eighteen model Jeep Compass limited four by four manual transmission, Delhi బండి, ఉత్తరప్రదేశ్ రిజిస్ట్రేషన్, యూపీ సోలా నోయిడా రిజిస్ట్రేషన్.
సరే.
ఈసారి హైదరాబాద్ నుండి నాకు ఈ బండి నేను వీడియో పెట్టంగానే చూసి డబ్బులు ఒక ఫైవ్ ల్యాక్స్ ఆన్లైన్ చేసిండు. మిగతాది నేను వాళ్ళ దగ్గర ఇంకా రెండు వెహికల్స్ కొనింటి, వాటికి సంబంధించిన పేమెంట్ నా కొంచెం ఉంటే వాళ్ళకి ఇచ్చేసి బండి నేను బై రోడ్ తీసుకొచ్చిన. మేము నిన్ననే వచ్చినాం ఒక బ్రీజావుని తీసుకొని, కాకపోతే సార్కు నిన్న వీలు కాలేదు, ఈరోజు సండే అని ఇప్పుడు వచ్చి బండి తీసుకెళ్తుండు. బండికి సంబంధించిన ఓన్లీ జిరాక్స్ డాక్యుమెంట్స్ మా సర్వీస్ బుక్ మాత్రమే ఇస్తున్నా. ఒరిజినల్ డాక్యుమెంట్స్ నేను నెక్స్ట్ ట్రిప్లో కానీ, ఈ యూపీ బండి కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్, అప్పుడు నేను మిగతా తీసుకొచ్చి ఇస్తా. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. కస్టమర్కు ఢిల్లీలో నేను వీడికి వచ్చే వరకు మొత్తం సార్కు నాకు కమిషన్, డీజిల్, టోల్గేట్ అన్ని కలిపి పది లక్షల యాభై వేల వరకు, అంతే కదా సార్, పది లక్షల యాభై వేల వరకు ఇచ్చిండు. సార్ నమస్తే, మీ పేరు, Mobile number
Upender. Seven double nine seven double four three six seven eight
seven double nine seven double four three six two nine sorry three six seven eight sir the phone number.
seven eight three six seven eight.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. సార్ హైదరాబాద్లో డాక్టర్ గారు మచ్చిండు, మనకు ఫస్ట్ వీడియో చూసిండు, ఒక రెండు మూడు సార్లు నాకు కాల్ బ్యాక్ చేసిండు. నేను కస్టమర్ తోటి కూడా దీని గురించి చాలా కాల్స్ వచ్చినాయి. చాలామంది అన్న నాకు ఒక్క మాట చెప్పలేవు, నేను పైసలు పంపుదు కదా అంటే, అవతల కస్టమర్ మనకు పది లక్షలకు తక్కువ అయ్యా అన్నాడు. ఈసారి రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే బండి కాడికి పోయి వీళ్ళతో మాట్లాడిచ్చిన లాస్ట్కు ఒక రేటుకు సెట్ అయింది. మిగతా బ్యాలెన్స్ అంతా ఇది జగిత్యాలకు వచ్చినాక ఈరోజు నాకు సార్ ఒక్క రూపాయి డ్యూ లేదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చేసి ఇప్పుడు బై రోడ్డు నేను బై రోడ్డు జగిత్యాల దాకా ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన, ఇప్పుడు వీళ్ళు హైదరాబాద్ ఇక్కడికి వెళ్ళి బండి తీసుకొని పోతుర్రు.
Registration ఇంకోటి నెక్స్ట్.
వీళ్ళకి నేను రిజిస్ట్రేషన్ ఆర్సీ కార్డును కీ ఒకటి స్పేర్ కీ ఉంది, అది అక్కడనే ఉంది, నేను నెక్స్ట్ ట్రిప్లో తీసుకొచ్చి ఇస్తాను. ఇప్పుడు ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇచ్చిన. నెక్స్ట్ ట్రిప్లో కొంచెం యూపీ బండి సార్, కొద్దిగా లేట్ అవుతుంది, టెన్షన్ ఏం పడకుర్రి, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు ఉన్నాక మా
చెప్తున్నా, మీకేమైనా డౌట్ ఉంటే సార్ను అడుగురు సార్, మా బండి ఎట్లుంటుందో ఏం కథ అనేది సార్ చెప్తాడు. మేము ఏ బండి కొన్నా, నాకంటే ముందు ఒక రెండు రోజుల ముందు చిన్న తమ్ముడు బయలుదేరింది ఢిల్లీ నుంచి, పది వెహికల్స్ తీసుకొచ్చిండు. నేను మూడు వెహికల్స్లో ఒకటి ఒకదాన్ని ఫోర్డ్ ఈకోస్పోర్ట్ గుంటూరు వాళ్ళకి ఇచ్చిన, అది టైం అయిపోయింది. అది రాత్రి అయితేనే ప్రయాణం చేయొచ్చు, ఎవరు పట్టుకోరని దాన్ని రాత్రి పంపిస్తే మావాడు యమునా ఎక్స్ప్రెస్ ఎక్కగానే మొత్తం పొగ మంచు ఉంది భయ్య అంటే మరి ఆనే పట్టుకొని పొద్దుగా లేచిపోమని చెప్పిన. చాలామంది ఢిల్లీ నుంచి బై రోడ్ వస్తారు, దయచేసి ఆ ఫాగ్ ఉన్న జాగల బండి రిస్క్ తీసుకొని నడపకుర్రి. మొన్న నేను వచ్చే ట్రిప్లో ఒక్కరోజు ముందు అక్కడ ఒక యాక్సిడెంట్ అయితే ఏడుగురు చనిపోయారు. పెద్ద బండి ఆగున్న ట్రాక్టర్ పోయి కొట్టింది, నేను దాన్ని కూడా వీడియో వేసిన. దయచేసి ఎవరన్నా ఆ రూట్లో వస్తే మాత్రం మీకు పొగ మంచు ఉంటే మాత్రం బండి పక్కకెట్టేసి పడుకొని తెల్లారు లేచి రారు, కానీ రిస్క్ తీసుకొని ఏం కాదు బండి వెనక బండి పోతామంటే ముంగటి బండి బ్రేక్ కొట్టినా కూడా ఆ బ్రేక్ లైట్స్ మనకు సిగ్నల్ కూడా కనబడది, అంత భయంకరంగా ఉంటుంది ఆ రూట్లో పొగ మంచు. ఈ బండి అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈసారి నన్ను నమ్మి మొత్తం ఆన్లైన్ చేసి డబ్బులు కొంచెం బ్యాలెన్స్ ఉంటే ఈరోజు ఇచ్చేసింది. ఇప్పుడు బండి తీసుకెళ్తారు. నేను సార్ వాళ్ళకు ఒక కీ ఆర్సీ కార్డు మాత్రమే పెండింగ్ ఉన్నాం, మిగతాయి పేమెంట్ అయితే ఏం పెండింగ్ లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది సార్. Thank you అండి, thank you so much. మీకు ఎవరైనా కాల్ చేస్తే కొంచెం ఫీడ్బ్యాక్ చేస్తాను. రైట్ అండి, రైట్, thank you, జై శ్రీరామ్.
నాకు వచ్చినావు.
మీకు ఇలాంటి వెహికల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి.
తీసుకో.